సరే, బౌద్ధ ధ్యాన అనుభవాలు, స్పృహ, ఇంకా సహవాసం గురించి ఇదొక చిన్న వివరణ. ధ్యానం చేసేటప్పుడు మనకు వచ్చే సందేహాలు, మానసిక స్పష్టత, మన సంబంధాల ప్రభావం, వీటిపై జరిగిన ఒక చర్చ నుంచి ఈ ముఖ్యమైన విషయాలు తీసుకున్నామన్నమాట. ఇవి మనసు ప్రశాంతంగా ఉండటానికి, ఆధ్యాత్మికంగా ఎదగటానికి తప్పకుండా సాయపడతాయి. చూడండి, ముఖ్యంగా మూడు విషయాలు గమనించాలిక్కడ. మొదటిది, ధ్యానంలో కొన్నిసార్లు ఏంటిది శరీరం వణుకుతోంది అని, లేదా నేను అనే ఫీలింగే పోతున్నట్టు ఇలా కొంచెం వింతగా అనిపించొచ్చు. ఇది సహజమే. ఇలాంటి అనుభూతులు వచ్చినప్పుడు అస్సలు భయపడకుండా వాటిని జస్ట్ గమనిస్తే చాలు. ఇది బహుశా ఒత్తిడి బయటకు పోవడం కావచ్చు, లేదా మన అహం దాన్ని అడ్డుకోవడం కావచ్చు. రెండవది, సంపజన్య, అంటే మనం ప్రస్తుతం చేస్తున్న పని పట్ల ఈ క్షణంలో పూర్తిగా స్పష్టమైన అవగాహనతో ఉండటం. ఇది చాలా ముఖ్యం సుమా. నడక ధ్యానం దీనికి చాలా మంచి పద్ధతి. నడిచేటప్పుడు మీ పాదాల స్పర్శను, శరీర కదలికలను గమనించడం. దీని ద్వారా మనసుని, శరీరాన్ని ఒకే చోట ఫోకస్ చేయొచ్చు. సింపుల్ కదా. ఇక చివరిగా మూడవది, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు మంచి స్నేహితులు, అంటే కళ్యాణమిత్రులు ఉండటం అత్యంత కీలకం. బుద్ధుడు చెప్పినట్టు ఇది పవిత్ర జీవితంలో సగం కాదు, మనం మొత్తం జీవితమే సరైన సహవాసంపై ఆధారపడి ఉంటుంది. చెడు స్నేహితుల కంటే ఒంటరిగా ఉండటమే ఉత్తమమని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. చూశారుగా, ఈ సూత్రాలు మీ ధ్యాన ప్రయాణంలో, రోజువారీ జీవితంలో స్పృహతో ఉండటానికి, ఇంకా మంచి సంబంధాలు నిర్మించుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి.